హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandra lifestyle blogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి బిజీ బిజీగా వర్క్ చేస్తుంది అనుకుంటున్నారా? ఇది కూడా నిన్నటి బ్లాగే అండి. నిన్న చూపి చెప్పాను కదా నేను, ఇది ఓల్డ్ బ్లౌజ్ నేను కుట్టింది, మన షాప్ స్టార్ట్ చేసిన కొత్తలో కుట్టాను. అయితే ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ పెట్టి కప్స్ పెట్టమన్నారు, కానీ వాళ్ళు ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళకి అది నచ్చలేదంట. అందుకని ఇప్పుడు మళ్ళీ ఆ సారీ మీదకి వేరే బ్లౌజ్ కుట్టించండి అని చెప్పేసి వచ్చారు. అయితే ఈ సారీ బ్లౌజు రెండు కూడా సేమ్ కలరే ఉంటాయన్నమాట. అంటే రన్నింగ్లో వస్తాయి చూడండి బ్లౌజులు, ఆ విధంగా ఉంటాయన్నమాట. కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అంతే. ఫ్లవర్స్ కొంచెం సారీ మొత్తం పెద్దగా ఉంటుంది, ఈ బ్లౌజ్కి ఏమో కొంచెం చిన్న ఫ్లవర్స్ ఉంటాయి అంతే, మిగతా అంతా సేమ్. అందుకని ఏం చేశానంటే దీంట్లో కలర్ మ్యాచ్ అయ్యే బ్లౌజ్ పీస్ తీసుకొచ్చి కుట్టమన్నారు. ఇంకా దీంట్లో ఫ్లవర్స్లో నాకైతే పింక్ కలర్ కనిపించింది. ఆ పింక్ కలర్ అయితే దానికి బాగుంటుంది కాంబినేషన్ అనిపించి ఆ కలర్ క్లాత్ అయితే తెచ్చాను. కటింగ్ ఆల్రెడీ నిన్నటి ఈరోజు ఇంకొక వ్లాగ్ పోస్ట్ చేశాను కదా, ఆ వ్లాగ్లో అయితే ఉంటుంది కటింగ్. తర్వాత కుట్టడం అయితే ఇప్పుడు కుట్టి చూపిస్తాను. నార్మల్ బ్లౌజ్ నేను డిజైనర్ బ్లౌజ్గా ఎలా చేశాను అనేది. అయితే ముందుగా మనం చేయవలసింది ఏంటి అంటే, ఇప్పుడు ఇది ఓల్డ్ బ్లౌజ్ కదా, ఈ ఓల్డ్ బ్లౌజ్కున్న హ్యాండ్స్ తీసేసి నేను ఆ బ్లౌజ్కి వెయ్యాలి. ఎందుకంటే ఇప్పుడు సేమ్ బ్లౌజ్ అంటే సేమ్ ఉంది కదా, మనకి మ్యాచ్ అవ్వాలి కదా, అందుకని దీని హ్యాండ్స్ దానికి వేస్తా అని చెప్పాను. కస్టమర్ ఏం చెప్పలేదనమాట. ఎలాగైనా మీరు డిజైన్ చేయండి, కానీ బ్లౌజ్ మాత్రం బాగుండాలి చూడ్డానికి. ఎక్కడ కుట్టించారు అంటే నేను నీ పేరు చెప్పేటట్టుగా ఉండాలి అన్నారనమాట. కొంతమంది అలా ఉబ్బిస్తూ ఉంటారనమాట. ఇంకా మీకు తెలుసు కదా, ఎవరైనా ఒక్క మాట ఉబ్బించారంటే మనం ఇక అంతే, ఎక్కడికో వెళ్ళిపోతాం కదా, అలా ఉంటుంది. అలానేం కాదు కానీ నార్మల్గా చెప్తూ ఉంటారులేండి అలా. ఇంకా చాలామంది అలా చెప్తూ ఉంటారు. ఇప్పుడైతే మొత్తానికి మనం కుట్టేటప్పుడు చాలా కొట్టేస్తాం, కానీ ఇప్పుడప్పుడు మాత్రం చాలా కష్టం అండి బాబు. ఇప్పుడైతే ఇప్పేస్తున్నాను చూడండి నేను. మనకి హ్యాండ్స్ కావాలి. అయితే నేను మొత్తం టోటల్గా ఈ సైడ్ జాయింట్స్ మొత్తం విప్పేస్తున్నాను. సైడ్ జాయింట్స్ అటు ఇటు విప్పేసేయాలి, హ్యాండ్స్ మొత్తం విప్పేసేయాలి. ఎందుకు అనేది చెప్తాను నేను. బ్యాక్ పార్ట్ కూడా నేను యూజ్ చేస్తాను డిజైన్ కోసం, ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రం యూజ్ చేయమన్నమాట. ఇంకా అందుకని హ్యాండ్స్ కూడా మనకి ఎక్కడ మిస్టేక్ అవ్వకుండా కుట్ అంటే కట్ చేయాలి ఇదంతా. ఈ క్లాత్ కూడా ఎలా అంటే చాలా డెలికేట్గా ఉందండి. ఇదేం క్లాత్ అంటారంటే ఏదో క్లాత్ అంటారండి. అదేంటంటే దారాలు దారాలుగా వెళ్ళిపోతుందండి. కాబట్టి జాగ్రత్తగానే మనము కుట్లు విప్ప తీసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనం దీన్ని ఈ హ్యాండ్స్ని ఇప్పుడు కుట్టే బ్లౌజ్కి వెయ్యాలి కదా, అందుకని.
మొత్తానికైతే కుట్లు విప్పదీశాను చూడండి. బ్యాక్ పార్ట్ ఇది, బ్యాక్ పార్ట్ని తీసాను, హ్యాండ్స్ తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ నేనే డిజైన్ చేశాను, ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ని నేను ఇప్పుడు కుట్టే బ్లౌజ్కి బ్యాక్ సైడ్ డిజైన్ వేస్తాను. అది ఎలా అనేది చూస్తాను. అయితే నేను యాక్చువల్గా వేరే అనుకున్నాను, కానీ ఇదేంటంటే ఇది వేరే కటింగ్ చేశాను కదా అప్పుడు, ఇప్పుడున్న కటింగ్కి ఇది క్లాత్ సరిపోదన్నమాట బ్యాక్ పార్ట్లో. కాబట్టి దీన్ని ఉన్న క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసి డిజైన్ పెట్టాలి అనుకుంటున్నాను. ఈ విధంగా మిడిల్లో పెట్టేసేయండి. ఇది బ్యాక్ పార్ట్కి పెట్టేసి ఇప్పుడు ఒక డిజైన్ అయితే డ్రా చేస్తాను చూడండి. మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను, అందుకే ఇంత క్లియర్గా చూపిస్తున్నాను. ఈ విధంగా ఫస్ట్ ఇలా పెడదాము అనుకున్నాను, కానీ ఇలా పెడితే ఏదో బార్డర్ వేసినట్టుగా ఉంటుందేమో అనిపించింది, అంతగా నచ్చదు కదా అనిపించింది నాకైతే. అందుకని మళ్ళీ ఏం చేశానంటే ఇంకా రకరకాలుగా పెట్టి చూస్తున్నానండి, ఎలా సెట్ అవుతుంది, ఎలా పెడితే బాగుంటుంది అని చెప్పేసి. ఇప్పుడు ఈ మిడిల్కి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక చిన్న మార్క్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది మిడిల్లో వస్తుంది కాబట్టి. ఇప్పుడు దీన్ని కూడా మళ్ళీ ఫోల్డ్ చేయండి, ఎక్కడికి వస్తుందో చూడండి. నేను యాక్చువల్గా వేరే డిజైన్ అనుకున్నాను ఇక్కడ వరకు, కానీ ఇక్కడ కొంచెం క్లాత్ తక్కువైంది చూడండి, అందుకని అక్కడ వరకు ఇలా క్రాస్గా మార్క్ చేస్తున్నాను చూడండి. మీకు దీనిపైన అయితే ఈజీగా కనబడుతుంది. స్కేల్ తీసే ఓపిక లేక ఇలా లైనింగ్ సారీ ఈ ఫాల్స్ క్లాత్ని కూడా, అంటే ఫ్లా ఫాల్స్ వేసే పేపర్ని కూడా యూజ్ చేస్తున్నాను స్కేల్ లాగా. ఈ విధంగా చూడండి, ఇప్పుడు క్రాస్గా పెట్టేశాను. ఈ విధంగా మన క్లాత్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు డిజైన్ చేస్తే బాగుంటుంది కదా, అందుకని ఇంక సేమ్ ఇదే మార్కింగ్ ఇటు పడాలి కదా, అందుకని ఇలా ఫోల్డ్ చేసి ఇలా రఫ్ చేశాను. ఇప్పుడు ఆ మార్కింగ్ పైన మళ్ళీ వేస్తాను, మీకు ఒక ఒక ఐడియా అనేది వస్తుంది. ఈ విధంగా క్రాస్గా వస్తుంది అనమాట. స్ట్రైట్గా వేస్తే ఏంటంటే ఒక బార్డర్ లాగా ఉంటుంది, మనకి డిజైన్ చేసినట్టుగా ఉండదు కదా, అందుకని ఈ మిడిల్ కూడా తెలియాలని మిడిల్లో ఒక పాయింట్ ఇలా కిందికి డ్రా చేశాను. కరెక్ట్గా ఉందా లేదా చూస్తున్నాను రెండు సైడ్లు. డిజైన్ వేసేటప్పుడు ఏదైనా పర్ఫెక్ట్గా సెట్ చేసేటట్టు చూసుకోవాలి, ఎందుకంటే తర్వాత కుట్టిన తర్వాత ఆ డిజైన్ బాగుండకపోతే మనకే బ్యాడ్ నేమ్ వస్తుంది. చూడండి ఈ విధంగా ఇప్పుడు మార్క్ చేశాను కదా, ఇప్పుడు దీనిపైన ఎలా వేస్తానో చూసండి. ఇప్పుడు ఇలా నేను ఒక క్యాన్వాస్ అయితే తీసుకున్నాను, డబల్ ఫోల్డ్లో తీసుకున్నాను. తీసుకొని ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకున్నాను. యాక్చువల్గా అయితే నీట్గా పేపర్ కటింగ్ అంటే చేసి దానికి జాయిన్ చేయాలి, నేనైతే ఫాస్ట్గా చేస్తున్నాను. అండ్ ఇప్పుడు కట్ వర్క్ మార్క్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్తోనే నేను ఇలాంటి ఏమంటారు క్యాప్స్ కానీ మూతలు కానీ ఏం వాడట్లేదు. ఇలా ఒక పిన్ పెట్టేసి హ్యాండ్తోనే నేను ఫ్రీ హ్యాండ్తో ఇలా ఒక లైన్ డ్రా చేశాను, ఇంకొక లైన్ అటు సైడ్ డ్రా చేసేసి ఆ రెండు లైన్స్ మధ్యలో మనకి కట్ వర్క్ వచ్చేటట్టు చూసుకోవాలి. మీకు కనిపించట్లేదులేండి, నేను పెన్నుతోనైతే మీకు క్లియర్గా కనిపించేదేమో, నేను మార్క్ బిల్లతోనే పెట్టేస్తున్నాను డైరెక్ట్గా. చెప్పాను కదా ఇంకా టైం వేస్ట్ చేయలేను, ఒక్కొక్కసారి నేను ఇలానే చేస్తూ ఉంటాను. అందుకే కొన్ని వీడియోస్ అనేది మీకు డిజైనర్ బ్లౌజులు అయినా కూడా పెట్టలేకపోవడానికి కారణం ఇదే అనమాట.
అంటే మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానో లేదో అని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేస్తూ ఉంటాను. ఇప్పుడు ఇలా వచ్చిన దాన్ని ఇంకా కట్ వర్క్ అయితే కట్ చేస్తున్నాను. అయితే కట్ వర్క్ కట్ చేసిన తర్వాత ఏంటి మరి స్ట్రేట్ పీసులు తీసుకున్నారు, అది తీసుకుంది క్రాస్ కదా అని మీకు డౌట్ రావచ్చు. చూడండి, మీకే అర్థమవుతుంది ఎండింగ్ వరకు నేను ఎలా చేస్తాను ఏంటి అనేది. అండ్ చూసారు కదా, ఇప్పుడు ఇలా క్రాస్గా అయితే దీన్ని ఇక్కడ మిడిల్లో క్రాస్గా జాయింట్ చేసుకున్నాను. జాయింట్ చేసుకున్న తర్వాత ఇది కూడా తీసేస్తున్నాను బటను. ఆ మిడిల్లో క్రాస్గా వచ్చేటట్టు మనం ఇలా జాయింట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఒక పిన్ను పెట్టేసుకోండి. పిన్ను పెట్టేసుకొని లేదంటే ఇక్కడ నుండి కట్ వర్క్ కుట్టేసేయండి. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, ఏంటి క్లాత్ పెట్టకుండా ఓన్లీ క్యాన్వాస్ మాత్రమే పెట్టి కట్ వర్క్ కుడుతున్నారు అని చెప్పేసి. ఇది ఎందుకు కుట్ట కుడుతున్నాను అంటే ఇది ఎలాగో మనకి కనిపించదు. అండ్ ఆల్రెడీ మనకి ఇప్పుడు నేను కొత్త బ్లౌజ్ కుడుతున్నాను కదా, దానికి లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఈ కుట్టే ఈ డిజైనర్ పీస్ కూడా ఆల్రెడీ లైనింగ్ ఉంది, మెయిన్ క్లాత్ ఉంది. ఇప్పుడు మళ్ళీ నేను ఇంకొక లైనింగ్ పైన జాయిన్ చేశాను అనుకోండి, మరీ మందంగా అయిపోతుంది, హెవీగా ఉంటుంది. అందుకని ఇంకా నేను వేరే లైనింగ్ ఏం యూజ్ చేయట్లేదు. మనకి కట్ వర్క్ నీట్గా తిరగడం కోసం మాత్రమే నేను ఈ క్యాన్వాస్ అనేది పెడుతున్నాను, అంతే. ఇంకా వేరే లైనింగ్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, మీకే అర్థమవుతుంది. రౌండ్గా మనకి సర్కిల్స్ బాగా తిరగాలి అంటే క్యాన్వాస్ వేసుకోవాలి. అండ్ ఇక్కడ సైడ్ ఒక సైడ్ కుట్టాను కదా, మిడిల్ నుండి కరెక్ట్గా రావాలి కాబట్టి మిడిల్ నుండి కుట్టాను. ఇంకా ఇప్పుడు చూడండి, ఇక్కడ సైడ్ నుండి కూడా నేను కుడుతున్నాను. కరెక్ట్గా మనం చూసుకొని పెట్టుకోవాలి, మళ్ళీ లూజు టైట్ రావద్దు కదా. ఈ క్యాన్వాస్ కూడా సేమ్ కార్నర్స్ దగ్గర మీకు క్లియర్గా కనిపించట్లేదు అక్కడ లైట్ ఎఫెక్ట్స్ వల్ల. ఇటు వచ్చే కొద్ది చూడండి, రౌండ్ అనేది నీట్గా ఇలా తిప్పుకుంటూ కుట్టేసేయాలి కట్ వర్క్. యాక్చువల్గా అయితే వాళ్ళు నాకేం డిజైన్ చెప్పలేదు, నేనే చేస్తున్నాను. ఎందుకంటే ఇది శారీకి కొంచెం కట్ వర్క్ లాగా వచ్చింది, హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ లాగా వచ్చింది. అందుకని బ్యాక్ సైడ్ కూడా ఇలా కట్ వర్క్ లాగా చేస్తే బాగుంటుంది కదా, ఫినిషింగ్ అనేది ఉంటుంది, స్టైల్గా ఉంటుంది, అంటే ఒక ఏమంటారు డిజైనర్ లాగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా డిజైన్ చేస్తున్నాను. ప్లెయిన్గా వేస్తే బాగుండదు కదా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది మధ్యలో కట్ చేసేసి కట్స్ ఇచ్చేసేయండి. కట్స్ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, కాన్వాస్ని లోపలికి తిప్పేసి మనకి ఈ కట్స్ అనేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. రౌండ్గా మనకి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా మనం ఇలా డిజైన్ చేసుకోవచ్చు. ఇదే మోడల్ కాకుండా వేరే మనం స్ట్రైట్గా అయినా తీసుకోవచ్చు, ఇంకా వేరే షేప్లో అయినా తీసుకోవచ్చు. ఏ విధంగా తీసుకున్నా ఈ ప్రాసెస్ మనం వాడుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. యాక్చువల్గా అయితే ఇది మనం టైలరింగ్ ఛానల్లో అయినా పోస్ట్ చేసుకోవచ్చు. కానీ నేనేంటంటే మన టైలరింగ్ ఛానల్ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి అంతగా ఎవరు చూస్తారా లేదో, మన ఛానల్లో అయితే ఎక్కువ మంది ఇంట్రెస్ట్ పెడతారు కాబట్టి దీంట్లో పెట్టాను నేను. మనకి మెయిన్గా ఎక్కువ మంది ఎక్కడ చూస్తారు అనేది ముఖ్యం అనమాట.
ఇప్పుడు ఈ విధంగా ఎక్కడైతే కొంచెం మనకి రాలేదో అక్కడ చిన్న మళ్ళీ టక్స్ ఇచ్చేసి నీట్గా ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేసేసి ఆ క్యాన్వాస్ అనేది మనకు కనబడకుండా లోపలికి ప్రెస్ చేసేసేయండి. మన కట్ వర్క్ అనేది నీట్గా వచ్చేసింది చూడండి. మనం ఎలా షేప్ పెట్టామో అలానే వచ్చేసింది. ఈ స్టార్టింగ్లో కొంచెం కార్నర్లో మందంగా ఉంది క్లాత్, అందుకే అక్కడ కొంచెం తిరగట్లేదు. ఇప్పుడు కరెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం బ్యాక్ పార్ట్ ఉంది కదా, దాని మీద పెట్టాలి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందా లేదా చూడండి, కరెక్ట్గా వచ్చింది కదా. నేను ఇప్పుడు లైనింగ్ జాయింట్ చేశాను అంతే ఆ క్లాత్కి. ఇప్పుడు దీనికి లైనింగ్ ఆల్రెడీ ఉంది, ఇప్పటికే మందంగా అయిపోయింది, కానీ బాగుంది, మరీ మందంగా ఏం లేదు. రెండు కొంచెం డెలికేట్ క్లాత్లే కాబట్టి ఈ విధంగా కింద జాయింట్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం అప్పుడు కట్ చేశాను కుట్లు ఇప్పలేక, అది కొంచెం మందంగా ఉంది ఇక్కడ, అందుకని ఎక్స్ట్రా ఉంది కట్ చేసేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ మనం ఇది జాయింట్ చేసిన తర్వాత బ్యాక్ పట్టి వేసేసుకోవాలి కదా. నార్మల్గా మనం ఇక బ్లౌజ్ ఎలా కుడతామో అలానే ఇది జాయింట్ చేసేసిన తర్వాత నార్మల్ బ్లౌజ్ ఎలా కుట్టుకుంటామో అలానే కుట్టేసుకోవడం అనమాట. దీనికి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. ఇంకా ఈ విధంగా నేను రెండు కూడా జాయిన్ చేస్తున్నాను. కరెక్ట్గా ఆ డిజైన్ అనేది మిడిల్లో వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు కట్ వర్క్ అయితే దీనికి థ్రెడ్ మార్చాలి కదా, మన దగ్గర పింక్ ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ ఒక పిన్ పెట్టేస్తున్నాను, కరెక్ట్గా మిడిల్లో రావాలి కదా. ఇప్పుడు థ్రెడ్ మార్చి ఈ కట్ వర్క్కి పైన కుట్టేస్తున్నాను. ఎందుకంటే మనం పింక్ బ్లౌజ్ కుడుతున్నాం కాబట్టి పింక్ థ్రెడ్ వాడుతున్నాం. కానీ ఇప్పుడు ఈ ఈ పీస్ వేసిన తర్వాత ఇది సిల్వర్ కలర్, సిల్వర్ సారీ ఇది గోల్డ్ కలర్ కదా, దీనికి ఈ కలరే పెట్టేసేయాలి. మళ్ళీ మనం ఈ పింక్ కలర్తో కుట్టామంటే కనిపిస్తుంది పైన. ఈ విధంగా రౌండ్స్ నీట్గా తిరిగేటట్టు చూసుకుంటూ కుట్లు వేసేసుకుంటూ వెళ్ళాలి. అయితే పైపింగ్ కూడా వేసేసుకోవచ్చు, కానీ పైపింగ్ ఎలాగో వేసినా పింక్ కలరే వేయాలి కదా. పింక్ కలర్ వేసినా వేయకపోయినా ఇంకా దాంట్లో డిఫరెన్స్ ఏమీ ఉండదు కాబట్టి నేను పైపింగ్ ఏం వేయకుండా ఓన్లీ ఇలా వేసాను. కుట్టిన తర్వాత అయితే సూపర్గా సూపర్గా ఉందండి. యాక్చువల్గా మనము అనుకొని వేసుకునే డిజైన్ కంటే ఇలా అడ్జస్ట్ చేసి వేసుకునే డిజైన్స్ సూపర్గా ఉంటాయండి. మీరు గమనించారా లేదా కానీ. అండ్ చూడండి ఎంత బాగా వస్తుందో. మీకు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చూస్తే ఇంత బాగా ఉందా బ్లౌజ్ అనుకుంటారు. అండ్ నచ్చిన వాళ్ళు మాత్రం కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉంది ఏంటి అనేది. అండ్ మీకు కూడా ఏమైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ కరెక్ట్గా చూసి పెట్టేసుకోండి. ముడతలు అయితే రావద్దండి, ముడతలు వస్తే మాత్రం నీట్గా ఉండదు బ్లౌజు. ఎక్కడికక్కడ ఇలా నీట్గా సర్దుకుంటూ ఆ సర్కిల్స్ కంప్లీట్ చేసేసేయాలి. కొంచెం ఫాస్ట్ మోడ్లో పెడదాము అని కొంచెం లైట్గా పెట్టేసాను, మరీ హెవీగా అంటే ఎక్కువ ఫాస్ట్ మోడ్లో పెట్టలేదు.
వీడియోలు అంత అయితే ఇష్టం ఉండదు కదా మీకే. చూడండి కుట్టిన తర్వాత ఎంత బాగా ఉందో. ఇది మిడిల్లో వచ్చిందా లేదా అని చూస్తున్నాను, ఖచ్చితంగా చూసుకోవాలి, లేదంటే మళ్ళీ ఒక సైడ్ వెళ్ళిందనుకోండి కస్టమర్కి నచ్చదు కదా, లేదంటే మళ్ళీ విప్పదీసైనా కుట్టాలి. అందుకని చూస్తున్నాను, కరెక్ట్గా వచ్చింది. మనం ఏం చేయాలి చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ బ్యాక్ టక్స్ వేసేసుకొని బ్యాక్ పట్టి వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. బ్యాక్ పార్ట్ రెడీ అయినట్టే. ఇప్పుడు చూడండి, సేమ్ మనం నార్మల్గా బ్లౌజ్కి ఎలా బ్యాక్ పార్ట్ బ్యాక్ టక్స్ వేస్తామో ఆ విధంగానే వేసేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో డిజైన్ అయితే, చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ కలర్ కాంబినేషన్కి అది బాగా సూట్ అయిందనమాట. అండ్ కస్టమర్ చూసిన తర్వాత ఇలా రియాక్ట్ అవుతారో తెలియదు కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. వాళ్ళు నాకు ఏం డిజైన్ అని ఏం చెప్పలేదు, దీన్ని కొంచెం బాగా నాకు కుట్టివ్వండి మంచి డిజైనర్గా అని చెప్పేసి అన్నారు అంతే. కుట్టిన తర్వాత ఇలా ఉంది చూడండి బ్యాక్ పార్ట్. ఇప్పుడు దీనికి బ్యాక్ పట్టి వేసేసి ఫ్రంట్ పార్ట్ కూడా కుట్టేసి అప్పుడు మీకు చూపిస్తాను. ఇంక ఇప్పుడు చూడండి, నేను హ్యాండ్స్ కూడా సేమ్ బ్లౌజ్ పీస్ అంటే దాంట్లో ఉన్న హ్యాండ్స్ దీనికి వేస్తున్నానని చెప్పాను కదా. అండ్ దాంట్లో ఉన్న హ్యాండ్స్ కట్ చేసాం కదా, అంటే కుట్లు విప్పేసి దీనికి జాయిన్ చేసేస్తున్నాను రెండు హ్యాండ్స్ కూడా. అప్పుడు మనకి సేమ్ మనకి ఆ శారీకి వచ్చిన బ్లౌజ్ లాగానే ఉంటుంది, ఇంకా మంచిగా ట్రెండీగా ఉంటుంది అనమాట. చూడండి సేమ్ ఇంకా నీ నీట్గా ఇలా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఖర్చు అయితే ఎక్కువ పెట్టుకోకూడదు. నేనైతే ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు కంటే ఎక్కువ పెట్టుకోనండి. ఖర్చు పెట్టుకున్నామంటే బ్లౌజ్ అనేది లూజ్ అయిపోతుంది, అంటే ఒక దగ్గర ఎక్కువ దగ్గర వస్తూ ఉంటాయి. ఒక కుట్టు వేసేసిన తర్వాత మళ్ళీ ఇంకో కుట్టు అయితే వేసేసుకోండి. మొత్తం కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను. అండ్ హెమ్మింగ్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటనేది క్లియర్గా తెలుస్తుంది. చూడండి, అండ్ కుట్టిన తర్వాత హ్యాండ్స్ ఎంత బాగా వచ్చాయో, చాలా బాగుంది కదా. బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా వచ్చిందండి. దానికి అంటే నెక్కి కూడా పైపింగ్ వేసేసాను సేమ్ గోల్డ్ కలర్లో. అంటే గోల్డ్ గోల్డ్ అంటే గోల్డ్ కాదు, కొంచెం హాఫ్ వైట్ కంటే కూడా కొంచెం గోల్డ్ లాగా మిక్స్ అయి ఉంటుంది అనమాట. ఇంక ఇప్పుడు ఇది హెమ్మింగ్ చేపియాలి. హెమ్మింగ్ చేసిన తర్వాత నేను బొమ్మకు వేసి చూపిస్తానండి ఎలా ఉంది అనేది, మీరే కామెంట్ చేస్తారు. అండ్ ఓవరాల్గా అయితే బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ఉందండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేను కట్ వర్క్ అని చెప్పాను కదా, ఇలా హ్యాండ్స్కి శారీకి కూడా వచ్చిందనమాట. అదే బార్డర్ వచ్చేసి అదే కట్ వర్క్ వచ్చింది, అందుకని నేను బ్యాక్ సైడ్ అలా పెట్టేశాను. అండ్ ఎలా ఉంది అని చెప్పేసి కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ అంటే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ తీయడానికి.